Mohammed Abdul Khader, Pragathi Samaj party Telangana president Telangana president Mohammed Abdul Khader. నేను పెట్టిన grievance Central Home Affairs Central Home Affairs C P grievance మరియు సీఎంఓ కార్యక్రమానికి పెట్టిన గ్రీవెన్స్ మెమో నెంబర్ వచ్చేసి డేట్ పదో తారీఖు ఐదో నెల two thousand twenty five. Memo grievance వచ్చేసి reputation Mohammed Abdul Khader, State President, twenty twenty five zero seven one zero ఫోర్కి సమాచారం డీజీపీ ఆఫీస్ ద్వారా, హోమ్ ప్రిన్సిపాల్ సెక్రటరీ సెక్రటరీ ద్వారా డీజీపీ ఆఫీస్కి మరియు Section Officer, S P, Superintendent of Police Mahabubnagar గారికి ఇటు విషయంపై రిప్రజెంటేషన్ ప్రోటోకాల్ మరియు ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ తెలంగాణలో తెచ్చినందుకు దాని రిప్రజెంటేషన్స్, పెండింగ్లో ఉన్న గ్రీవెన్స్ అన్ని క్లోజర్గా తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ అడుగులేస్తుంది. మరియు ముఖ్యమైన సమాచారం Central Government of India, Geological Survey of India మరియు Earth and Science Ministry Department కూడా కొన్ని నివేదికలు ఇచ్చినాము. అదొక సపరేట్ న్యూస్, ఆ శాఖ ద్వారానే పంపిస్తాము. ఇది ఉన్న మెమో ప్రోటోకాల్ సంబంధించిన మెమో. ఈ మెమోపై ఇమీడియట్ ఈ మెమోపై ఇమీడియట్ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పోలీస్ యంత్రాంగం, రవిగుప్తా ప్రిన్సిపాల్ సెక్రటరీ ఆధ్వర్యంలో మరియు డీజీపీ సార్ ఆధ్వర్యంలో ఉన్న పెండింగ్ గ్రీవెన్స్ మొత్తం ఎలాంటి ఇన్ఫర్మేషన్ మాకు లేకుండా మొత్తము క్లోజింగ్ దశలో వెళ్ళాలి. ఇన్ఫార్మ్ టు the copy ఇచ్చుకుంటా మళ్ళీ ప్రోటోకాల్ ఇమీడియట్ అప్డేట్ చేయాలని మేము ఈ రిప్రజెంట్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర పోలీస్ యంత్రాంగానికి మరియు డీజీపీ ఆఫీస్ కార్యాలయానికి మరియు హోమ్ ప్రిన్సిపాల్ సెక్రటరీ కార్యాలయానికి ఆల్రెడీ ముందే తెలియజేశాము. ఇది అధికారికంగా మేము కూడా ఈరోజు తీసుకుని మీడియా ద్వారా మేము అందరినీ సమాచారం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రగతి సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మొహమ్మద్ అబ్దుల్ ఖాదర్, Assembly segment seventy four, Mahabubnagar segment candidate.